ఆపదాం ప్రహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. మనోజం మారుతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతా వరిష్టం వాతాత్మజం వానరయోధముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. సీతాలక్ష్మణ సమేత రామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ ఆంజనేయాయ నమః. భగవద్బంధువులందరికీ మా నమస్సుమాంజలు. మా స్పేస్లో వాల్మీకి విరచించినటువంటి శ్రీమద్ రామాయణం pravachanam జరుపుకుంటున్నాం కదా మనం. కిష్కిందకాండ ముగించుకొని సుందరాకాండని కొద్దిగా స్పృశించి యుద్ధకాండకి వచ్చాం. ఇప్పుడు ఈ అధ్యయనంలో యుద్ధకాండ గురించి మనం చెప్పుకుందాం. దీనికి ముందుగా సుందరాకాండని మనం ఇంతకు ముందే చెప్పుకున్నందువలన ఈ ramayana పారాయణంలో ప్రత్యేకంగా సుందరాకాండని ఎక్కువగా చెప్పలేదు. కనుక సుందరాకాండ వినగోరుచున్న వారు ఎవరైనా కూడా మన మా స్పేస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అందులో ఉన్న సుందరాకాండ పారాయణ వినగోరుచున్నాను. ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరన్నా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉండుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతే విధంగా మీ మిత్రులకు కానీ, స్నేహితులకు కానీ, మీకు తెలిసిన వాళ్ళకి కానీ, బంధువులకు కానీ మీలాగా ఈ రామాయణాన్ని వినగోరే వారు ఎవరున్నా కూడా వారికి కూడా మన ఛానల్ గురించి తెలియచేసి ఈ లింక్ని కానీ వాళ్ళకి షేర్ చేసినట్టయితే వారికి కూడా ఈ భాగ్యాన్ని కలిగించిన వారు అవుతారు. మనందరం కూడా ఆ శ్రీరాముని యొక్క కటాక్షాన్ని పొందగలుగుతాం. శ్రీరామాయ నమః. ఇప్పుడు మనం యుద్ధకాండ గురించి ఈ అధ్యయనంలో ప్రవచించుకుందాం. లంకానగరం నుంచి తిరిగి వచ్చిన హనుమంతుడిని చూసి శ్రీరామచంద్రుడు ఎంతో ఉప్పొంగిపోయాడండి. ఏ విధంగా అంటున్నాడు అనేది ఈ అధ్యయనంలో మనం చెప్పుకుందాం. రామచంద్రుణ్ణి హనుమంతుణ్ణి గాఢంగా ఆలింగనం చేసుకొని ఇంతటి క్లేశమైన కార్యాన్ని మారుతి వంటి స్వామి సేవపరాయణుడు తప్ప సాధించలేడు. వాయువో వైనతేయుడో తప్ప సముద్రాన్ని ఆవల తీరం చేరటం మరెవరికీ ఊహకందనది. పైగా అప్రదృశ్యమైన లంకానగరం అంతా తిరిగి రావటం ఎవరు చెయ్యలేని పని. ప్రభు ఆజ్ఞను సమయోచితంగా నిర్వర్తించి తృప్తి కలిగించే సేవకుడు ఉత్తముడు అని చెప్పాలి.
చెప్పిన దాన్ని చెప్పినట్టు చేసేవాడు మధ్యముడు, చెప్పిన మేరకు చేయలేనివాడు అధముడు అంటారు. కానీ మన హనుము ఉత్తమ శ్రేణికి చెందినవాడు. అన్వేషణలో సఫలుడై వచ్చి మా రఘువంశాన్ని నిలబెట్టాడు. ఈ సమయంలో గాఢాలింగనం కంటే ఈ దూతకి నేను బహూకరించగలిగింది లేదు అని క్షణం ఆగి సుగ్రీవుని వైపు తిరిగాడు శ్రీరామచంద్రుడు. అయితే శతయోజన విస్తీర్ణమైన సముద్రాన్ని దాటి లంకలో ఈ వానరులందరూ ఎలా ప్రవేశిస్తారు అన్నాడు సుగ్రీవుడితో రామభద్రుడు. ఇది నీ వంటి వాడు శంకించవలసినది కాదు. జానకి జాడ తెలిసింది. ఇక నిర్విచారంగా ఉండు. శత్రు విధేయుడైన మహావీరుడివి నువ్వు, చింతాభార హృదయముడివి కాకూడదు. సాగరాన్ని మేము అవలీలగా దాటగలం. శోకశీల కార్యసాధకుడు కాలేడు. ఒక మారు నా సేనలను సేనాధిపతులను చూడు. వారంతా మహోత్సాహంతో ఈ సాహసానికైనా సన్నద్ధులై ఉన్నారు అన్నాడు సుగ్రీవుడు. సముద్రానికి సేతువు కడదాం. దక్షిణ తీరాన్ని త్రికూటగిరి మీద లంకా చేరి రావణ సంహారం సాగిద్దాం అన్నాడు సుగ్రీవుడు. నువ్వు ధనస్సు చేపట్టి నిలబడితే ఎదురెవరు? ఆచరణ కాలంలోనే నువ్వు జానకీదేవితో కలుస్తావు. ప్రయత్నహీనుడైన క్షత్రియుని అందరూ చులకనగా చూస్తారు. క్రోధోద్రిక్తుడు అందరూ తలవంచుతాడు. సాగర తరణం కదా, నీ శంక దానికి ఉపాయం ఆలోచిద్దాం. సాగరం ఉందే కదా నువ్వు ఆలోచిస్తున్నావు, అంతటి అపాయం ఏమీ లేదు. దానికి కూడా ఉపాయం దొరుకుతుంది. నీ శంక తొలగిపోతుంది, దాన్ని ఆలోచిద్దాం అని శ్రీరాముడికి ధైర్యం చెప్పాడంట సుగ్రీవుడు. నా మనస్సు శుభసూచనలతో పలకిస్తున్నది. ఇక అనంతర కార్యం ఆలోచించాలి అన్నాడు సుగ్రీవుడు. రామునికి ధైర్యం వచ్చింది. నా తపశ్శక్తితో సేతు నిర్మాణం చేస్తాను, లేదా సాగర జలాలు ఎండబెడతాను. అయితే మారుతి, లంకానగర దుర్గ నిర్మాణ విశేషాలు ఏమిటయ్యా అని ప్రశ్నించాడు శ్రీరామచంద్రుడు. హనుమ ఈ విధంగా చెప్పసాగాడు. రామభద్ర, లంకానగరానికి నాలుగు దిక్కుల నాలుగు ద్వారాలు, ఇనుముతో నిర్మించిన మహా పరిగలు. ఆ ద్వారాలకి అటు ఇటు గోడల మీద బండరాళ్ళని విసిరే యంత్రాలు, కోట గోడల మీద శతఘ్నులు, శతఘ్నులు చుట్టూ వాటికి ప్రయోగించే తెలిసిన రాక్షస వీరులు, కోటగోడని ఆనుకొని అగర్త అగర్తల మీద సంక్రాంతులున్నాయి. ఈ వంతెనల్ని ఇరువైపులు ఉన్న గృహాల్లో యంత్రాలు వీటిని నియమిస్తూ ఉంటాయి. శత్రుభీత శంకేశ్వర వంతెనలు ఎత్తుతారు. సరే, నిసర్గంగా జలదర్గం వనదర్గం ఉన్నాయి. శూలహస్తులు ఖడ్గపాణులు అప్రమత్తులై నగర రక్షణలో ఉంటారు. నాలుగు ద్వారాల్లో భీకరాకారులు వేల సంఖ్యలో రక్షణ కార్యంలో ఉంటారు. హనుమంతుడు చెప్పేది చూసారా అండి? చూసొచ్చాడు కదా లంకని. లంకా నగరం మ్యాప్ మొత్తం కూడా వివరంగా చెప్పేస్తున్నాడు. ఆ శత్రు దేశంలో ఏమేమి ఉంది, ఎవరిని ఎలా ఖతం చేయాలి, ఎక్కడ ఏమి ఉన్నాయని మొత్తం కూడా రాముడికి వివరంగా విశదీకరిస్తున్నాడంట హనుమంతుడు. నేను అగర్తల మీద సంక్రాంతులను ధ్వంసం చేసి పరిగల నేలకూల్చి ప్రాకారాలు పడగొట్టి వారి సేనలో ఒక భాగాన్ని యమపూరి చేర్చి వచ్చాను. ఆలోచించగా మన సేనాధిపతులు మైంద ద్వివిద నల నీల మనస జాంబవ తందలు చాలా లంకానగరాన్ని స్వాధీనం చేసుకోవటానికి నీ ఆజ్ఞ కావాలి మాకు. ఏమి భయపడకయ్యా, అక్కడ ఉన్న సగం ఒక పావు సైన్యాన్ని మొత్తాన్ని కూడా నేను నాశనం చేసి వచ్చేసాను. వాళ్ళ దుర్గాల దగ్గర నుంచి వాళ్ళ దగ్గర ఉన్న పెద్ద పెద్ద మిషనరీస్ అన్నింటిని కూడా ధ్వంసం చేసి వచ్చేసాను. ఇక భయపడకు, ఇప్పుడు మన దగ్గర ఉన్న సైన్యం చాలు. జాంబవంతాదులు ఉన్నారు, నలను నీలుడు మైందుడు ద్వివిదుడు వీళ్ళంతా ఉన్నారు. వీళ్ళు చాలు మనం లంకానగరాన్ని స్వాధీనం చేసుకోవడానికి ఏని ధైర్యం చెప్పాడంట హనుమంతుడు. రాముడు, వానరేశ్వర, దివాకరుడు ఆకాశ మధ్యానికి చేరుతున్నాడు. విజయముహూర్తం ఇది, యాత్రకు ఇది సుముహూర్తం. సేనలకు ఆజ్ఞలియ్యి. నా దక్షిణ నేత్ర స్పందన విజయ సూచన చేస్తున్నది అన్నాడు రాముడు. చూశారండి, ramayana లో ప్రతి ఘట్టం కూడా అభిజిత్ ముహూర్తాన్ని గురించే చెప్తూ ఉంటుంది. రాముడు పుట్టినరోజు, రాముడు అభిషేకం, రాముడి కళ్యాణం. ఈ రోజుకి భద్రాచల సీతారామ కళ్యాణం అభిజిత్ లగ్నంలోనే చేస్తూ ఉంటారు. ఎందుకయ్యా అంటే ప్రత్యక్ష నారాయణుడైన సూర్యభగవానుడు నెట్టని వాలుగా కరెక్ట్గా మధ్యస్థానికి చేరి ఆశీర్వదిస్తూ ఉంటాడు. ఆ ఆశీర్వచనాలు కలిగిన వేలే ఎంతో చక్కని ముహూర్తంగా భావిస్తారు. అది అభిజిత్ లగ్నం యొక్క గొప్పతనం. అందుకే రాముడు ఏ కార్యం చేసినా కూడా ఆ లగ్నంలోనే చెయ్యాలని సంకల్పిస్తాడంట. అందుకే నేటికి భద్రాచలంలో సీతారామ కళ్యాణానికి కానీ పట్టాభిషేకానికి కానీ ఇదే అభిజిత్ లగ్న ముహూర్తాన్నే పాటిస్తూ ఉన్నారు. ఇంకా చెప్తున్నాడు, ఇదిగో మా సేనాని నీలుడు శతుసహస్ర సేనతో అగ్రభాగాన ఉంటాడు. వారు మనకి బాటను సుగమం చేస్తారు. శీతల జలాలు స్వాదు ఫలాలు దొరికే వనాల మీదుగా మన యాత్ర వారు ఏర్పాటు చేస్తారు. శత్రువు మన బాటకి అంతరాయం కలిగించకుండా ముందు ముందు సాగి మహావృక్షాగ్రాలు ఎక్కి చూసి మనకు సంజ్ఞ చేస్తారు. ఇక గజ గవయ గవాక్షాలు వేలసేనతో ఆ వెనక ఉంటారు. వారు వెనక వృషభ గంధమాదన దుర్మర్షులు ఉంటారు. సేన మధ్యంలో హనుమంతుడు, అక్కడే సేన, ఆ వెనక అంగద లక్ష్మణులు, భల్లుకాధిపతులు జాంబవంతుడు, వేగదర్శ సుసేనుడు ఈ సేనా నాయకులు కుక్షస్థలంలో ఉంటారు అన్నాడు. రాముని మాటలు సుగ్రీవుని నోట ఆజ్ఞలయ్యాయి. ఉత్తర క్షణంలో గిరిశృంగల మీద, వృక్షగ్రాల మీద వానరులందరూ ప్రయాణ సన్నద్ధులయ్యారు. లక్ష్మణ సుగ్రీవులు దారి చూపగా రాముడు విజయయాత్రకు అడుగు వేశారు. వానర భల్లూక సేనాలు హర్షధ్వనాలతో ఆకాశం దద్దరిల్లింది. ఎవరయ్యా రాముడు కోతుల్ని తీసుకెళ్ళి దానికి చేశాడు అంటారు? తప్పు తప్పు. మన మనుషుల కన్నా కూడా ఎంతో తెలివి కల వాళ్ళంట ఆ రోజు వానరులు. వాళ్లకున్న తెలివితేటలే కాదు, వాళ్లకున్న శక్తి సామర్థ్యాలు కూడా అమోఘం. ఆనాటి రాక్షసులకు కానీ రాజులకు కానీ ఎవ్వరికీ లేనటువంటి కామరూప విద్య కానీ శక్తులు కానీ ఎన్నో ఆ వానర మూకకు ఉన్నాయి. వానరులను తీసిపడేయకండి. రాముడు వెనక ఉన్న సైన్యం మామూలుది కాదు. లంకా నగరాన్నే స్వాధీనం చేసుకోవడానికి అక్కడ ఉన్న నలుగురు ఐదుగురు చాలు అన్నాడంటే హనుమంతుడు, వారి శక్తి ఎంత గొప్పదో ఆలోచించండి. అంతేగాని నలుగురు కోతులను వేసుకొని పోయి రావణాసురుడిని దండించేసి రాముడు యుద్ధం చేసేశాడని చెప్పి గొప్పలు చెప్పుకుంటూ ఉంటారు. ఆ గొప్ప రాముడు దొక్కడిదే కాదయ్యా, రాముడు వెనక ఉన్నటువంటి రామబంటులది అనేది గుర్తుంచుకోండి. అది రామభక్తితో సాధ్యమైంది కానీ రాముడితో మాత్రమే సాధ్యం కాదు. అందువలన రాముడు గొప్పవాడా రామభక్తి గొప్పదా అంటే రామభక్తే గొప్పదండి. రామనామం గొప్పది రాముడి కంటే కూడా, రామ అవతారం కంటే కూడా ఆ రామనామ శబ్దం గొప్పది అని చెప్తారు పెద్దలు. ఇప్పటి వరకు కూడా మనం వానరసేనం, వానర బలం ఎలా ఉంది, ఏ విధంగా వాళ్ళు ముందుకు కదులుతున్నారు అని చెప్పుకున్నాం కదా. అది ఏ విధంగా సాగుతుందో ఇక చూద్దాం. నీలుడు, కుముదుడు మార్గశోధనలో ముందుకు సాగుతున్నారు. గజ గవయ గవాక్ష కేసరి ప్రముఖులు పార్శ్వక్షణాల్లో అప్రమత్తులుగా ఉన్నారు. సేన మధ్యంలో రామలక్ష్మణులు, గగన మధ్యంలో సూర్యచంద్రుల వలె ఉన్నారు. ప్రయాణం సాగుతూ ఉన్నది. లక్ష్మణుడు ఈ విధంగా అడిగాడు. అగ్రజ, వాయువు చల్లగా సేన వెనక వీస్తున్నది. మృగపక్ష సంతతులు మనకు శుభసూచనగా ధ్వనులు చేస్తున్నాయి. దిశలన్నీ ప్రసన్నంగా ఉన్నాయి. దివాకరుడు నిర్మలంగా వెలుగుతున్నాడు. సప్తర్షి మండలి దివ్యకాంతులతో ఉంది. శుక్ర నక్షత్రము రోచర్మయమై ఉన్నది. మన పితామహుడు త్రిశంకుడు స్వచ్ఛకాంతితో సాగుతున్నాడు. ప్రకాశభరితంగా ఉంది విశాల నక్షత్రం, మూలా నక్షత్రం నైరుతి దిశలో ధూమకేతువులతో ఆచ్ఛాదితమై శత్రునాశనం తెలుపుతున్నది. మన సేనా తారామండల వలె ఉత్సాహ దీప్తితో ఉంది. ఇంకా రావణ సంహారం, సీతా సమాగమనం, అయోధ్య ప్రవేశం, నీ పట్టాభిషేకం అత్యల్ప కాలంలో జరుగుతాయ్యా అని ప్రోత్సాహ వచనాలు పలుకుతూ ఉన్నాడు. చూసారా అండి, ఈ రోజుకి జ్యోతిష్శాస్త్రం ఇంత గొప్పగా నిలబడిందంటే దాని పట్టు మామూలుది కాదండి. లక్ష్మణుడు ఆకాశంలో ఉన్న నక్షత్ర మండలాన్ని చూసే జరగబోయేదేమిటి అనేది గ్రహించగలిగాడంటే అదంతా జ్యోతిష్శాస్త్ర గొప్పతనం అండి. నేటికి మన సైంటిస్టులు ఎంత ప్రయత్నించినా కనుక్కోలేని ఎన్నో నక్షత్ర మండలాన్ని ఆనాడే కనిపెట్టారు మన పెద్దలు, ఋషులు. మనం ఈరోజు వాళ్ళని ఋషులు ముక్కు మూసుకొని తపస్సు చేసుకున్నారు అంటాం, కానీ వాళ్ళు మామూలు ఋషులు కాదండి. వాళ్ళు కూడా ఎంతో రీసెర్చ్ చేసి కనిపెట్టారు. ఈరోజు మనం చెప్పుకుంటున్నామే సైంటిస్టులన్నీ, అటువంటి గొప్ప సైంటిస్టులు అండి, ఎంతో మేధావులు వాళ్ళు, మహర్షులు. వాళ్ళు కనిపెట్టిన ఆ సైన్స్ని మనం నేడు శాస్త్రాలుగా చెప్పుకుంటున్నాం. దానికి ఏదేమన్నా కూడా ఆయుర్వేదం ఏమి శాస్త్రం, జ్యోతిష్యం ఏమి శాస్త్రం, వాటికి ఎక్కడ ప్రూఫ్లు ఉన్నాయని ప్రశ్నించడం కాదండి. ఈనాడో విమానం గురించి చెప్పింది ramayana. ఆనాటికి కనీసం విమానం అనేది ఒకటి ఉంటుందనేది కూడా మనకి ఎవరికీ తెలియదు. కానీ ఆ రోజే విమానం ఉంది, ఆకాశ మార్గాన్ని ప్రయాణించారు, అది పుష్పక విమానం అని చెప్పేసి చెప్పారు. అంటే అది ఒకటి ఉన్నది అనే ఆలోచన వచ్చింది అన్నా కూడా వాళ్ళు ఎంతో ఉత్తమంగా ఆలోచించిన వాళ్ళని గ్రహించాలి. లేదు అటువంటిది ఒకటి వాడారు అంటే కూడా మనకన్నా వాళ్ళు ఎంతో ఉన్నతమైన వాళ్ళని తెలుసుకోవాలి. అంతే తప్ప ఇవన్నీ శాస్త్రాల్లో రాశారంటే ఈరోజు మనం కొన్ని చదువుకుంటూ ఉంటాం ఫిక్షన్ నవల్స్ అని, అందులో ఏదేదో ఉన్నాయి అంటారు. కానీ అవి జరిగేసరికి ఇది ఆనాడే ఊహించి రాశారు వాళ్ళు, ఎంతో తెలియగల వాళ్ళు అంటారు. మరి మన ramayana మహాభారతాలని ఆ విధంగా ఎందుకు నమ్మమండి? ఇటువంటిది ఒకటి ఉంటుంది అని ఊహించారు, ఇటువంటిది ఒకటి జరుగుతుంది అని తలపించారంటేనే వాళ్ళ ఊహ మనకంటే ఎంత ముందుగా ఉన్నదో ఆలోచించండి. మనకన్నా అంత వేగంగా ఆలోచించే వాళ్ళు ఆ రోజే ఉన్నారంటే మనం ఈరోజు వాడుతున్నవన్నీ కూడా వాళ్ళు ఎప్పుడో చూసేసి ఉండాలి కదా, మనకన్నా తెలివి కల వాళ్ళు కదా వాళ్ళు.
ఇక మనం ramayana లోకి వస్తే లక్ష్మణుడు పలికిన వాక్యాలతో ఈ విధంగా సాగుతూ ఉంది. నేల ఈనినట్టు vanarasena సాగుతున్నది. వారి పదతాడవానికి ఎగిసిన దుమ్ముల్లో గగనతలం నిండి మేఘమండలం కనిపించకుండా పోయింది. వానర వీరులందరూ తమ తమ బల వీరశక్తులు ప్రదర్శిస్తూ లంఘనాలతో, కిలకిల రావాలతో, భుజస్ఫలనలతో తీవ్ర వేగంగా వెళుతూ ఉన్నారు. రామశాసనానుసారం వారు జనపదాలతో అడుగు పెట్టకుండా వనాలలో నడుస్తూ సవ్యగిరి చేరారు. చూసారా అండి, ఆనాడు కూడా యుద్ధం చేయాలంటే ఎక్కడా కూడా నాశనం జరగకుండా ఎంత జాగ్రత్తగా వెళ్ళేవాళ్ళో చూసి, అందులో రాముని సేన రాముడు చెప్పినట్టుగా నడుస్తూ ఉంటారు. రాముడు ఏం చెప్పాడో చూడండి, మీరు ఎటు వెళ్ళినా కూడా అడవి వెంబటే వెళ్ళాలి తప్ప జనస్థానాల్లోకి వెళ్ళొద్దు, వాళ్ళకి ఇబ్బంది కలిగించొద్దు అన్నాడు. అందుకే ఈ vanarasena అంతా కూడా రామశాసనానుసారం జనపదాల్లో అడుగు పెట్టకుండా వనాల్లోనే నడుస్తూ సవ్యగిరి చేరారంట. వందల శిఖరాలు, సరోవరాలు, ఫలపుష్పభరిత వృక్షాలు, లతలు, వివిధ వర్ణ ధాతువులు, ప్రవాహాలు. ఆ గిరి మీద వానరులు హాయిగా తేనెలు త్రాగి ఫలాలు భక్షించి మళ్ళీ యాత్ర సాగించి మహేంద్రగిరి చేరారు. రామ లక్ష్మణ సుగ్రీవులు ఆ గిరి శిఖరం ఎక్కి క్రిందకి దిగి సముద్ర తాండం చేరారు. అప్పుడు రాముడు, వానరేశ్వరా, చూశావా, ఈ సాగరానికి ఆవల ఒడ్డులో ఉన్నట్లు లేదు, దీన్ని దాటడం ఎలా? ముందు నీ సేనకు విశ్రాంతిని, తరువాయి ఆలోచిద్దాము అన్నాడు. మహేంద్రగిరి ఎక్కి దిగ్గానే వాళ్ళు సముద్ర తటానికి చేరారంట. అది చూసిన రాముడు, వానరేశ్వరా చూసావా, సుగ్రీవుడితో ఈ విధంగా అంటున్నాడు, ఈ సాగరానికి అవతల ఒడ్డే ఉన్నట్టు లేదు, మొత్తం ఎటు చూసినా నీళ్లే కనిపిస్తున్నాయి, దీన్ని దాటడం ఎలా? సరే, ఇక్కడ వరకు ఎంతో శ్రమించి వచ్చారు కదయ్యా, వాళ్ళకి కొంచెం విశ్రాంతిని, తర్వాత నెమ్మదిగా ఆలోచించి ఏమి చేయాలి అనేది చూద్దాము అన్నాడు. ఒడ్డును విడిచిన కపిసేన పండురవర్ణ సముద్రంలా ఉంది. అయితే తిమి తిమింగల మహామకర సంభారితము, ఉత్తల తరంగభరితము, అపారము అయిన సముద్రం కపిసేనకు భయం కలిగించింది. బహుదూరాన ఆకాశంలో సముద్రం కలిసినట్టు కనిపించింది. అంతే కదండి సముద్రం అంటే. సముద్రం ఒడ్డు నుంచి చూస్తే అవతల ఏమీ కనిపించదు, ఆకాశం సముద్రం ఏకమైనట్టు మాత్రమే కనిపిస్తుంది. అంతా నీళ్లు కనిపిస్తాయి, పైన ఆకాశం కనిపిస్తుంది. దానికి చివరెటు ఉందనేది ఎవరికి ఏమీ అర్థం కాదు. అంతటి మహానమైనది సముద్రం అంటే. మరి ఆ సముద్రం దాటం అంటే మాటలా?
నీలుడు మైంద ద్వివిదుల్ని రక్షణ స్థానాల్లో ఉంచాడు. రాముని తన్నుడితో ఏకాంతంలో కూర్చుని, సౌమిత్రి, సాధారణంగా కాలం శోకాన్ని శాంతింపజేస్తుంది. కానీ ఈ కాంతావియోగ దుఃఖం కాలంతో పాటు ప్రవృద్ధమవుతున్నది. సీతావియోగం కంటే రాముడు తమ్మునితో ఏకాంతంలో కూర్చొని ఈ విధంగా చెప్తున్నాడు. సౌమిత్రి, సాధారణంగా కాలం శోకాన్ని శాంతింపజేస్తుంది. కానీ ఈ కాంతావియోగ దుఃఖం కాలంతో పాటు నాకు ప్రవృద్ధమవుతున్నది. సీతావియోగం కంటే ఆమెకి వయసు మీద పడుతున్నదనే బాధ మరింతగా వేధిస్తున్నది. చూశావా, ఈ గాలి లంకలో సీత నుంచి వస్తున్నట్టున్నది, మరింత క్లేశ పెడుతున్నది. ఈ బాధ దుస్సహమవుతున్నది. ఈ సముద్ర జలాల్లో హాయిగా నిద్రిస్తే కొంత ఉపశమనం కలుగుతుందేమో. ఇంత విరహాగ్ని దహిస్తున్నా నేనింకా జీవించి ఉన్నానంటే దానికి కారణం జానకి కాలి మోపిన భూమి మీద ఉండగలిగినందున వల్లేనయ్యా. నీటి చుక్క లేక ఎండిన నస్యం జలస్పర్శతో పునర్జీవితమైనట్లుగా జానకి సందేశంతో నా ఊపిరి నిలిచింది అన్నాడు రాముడు. మల్లె మొగ్గలు, దంతపంక్తి, దండు పండు వంటి ఆధారం, పద్మముఖం, ఎప్పటికైనా నా మునివేళ్లల్లో ఆ వదనం స్పృశించి పైకెత్తి చూడగలనా? ఆమెను ఆలింగనం చేసుకునే అదృష్టం నాకున్నదా? జనకుని ముద్దుబిడ్డ, దశరథేశుల కోడలు, నా ధర్మపత్ని రాక్షస గణమధ్యంలో ఎంత కృషించి ఉంటుందో. జానకి సమాగమంతో ఈ అశ్రువులు ఆనందధారలవుతాయి అని పరిపరి విధాలా శోకిస్తూ ఉన్నాడు. లక్ష్మణుడు ఉచిత రీతిన అన్నగారిని సాంత్వన పంచాలని శాంతింపజేస్తూ ఉన్నాడు. ఇక్కడతో ఈ అధ్యాయానికి స్వస్తి పలికి యుద్ధ పరిషత్తు ఏ విధంగా సాగుతుంది, యుద్ధకాండ ముందుకు ఏ విధంగా వెళ్ళాలి అనే విషయాన్ని మరో అధ్యయనంలో మనం ముందుకు సాగుతూ ఉందాం. సర్వే జనా సుఖినో భవంతు. సమస్తలోకాం సుఖినో భవంతు.